Nalgonda, Khammam, Warangal జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులకి ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖు నాడు ఓటు వేయబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పక్షాన అపారమైన అనుభవం కలిగినటువంటి నాయకుడు, పిఆర్టీయూలో తిరుగులేని నాయకుడిగా ఉన్నటువంటి సరోత్తం రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈనాటి వరకు పిల్లలకు రావాల్సిన ఫీ రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల మొత్తం కాలేజీలన్నీ కూడా అప్పులమయం అయిపోయినాయి. టీచర్లకి జీతాలు పే చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఆ ప్రభుత్వం మమ్మల్ని దగా చేసింది, మోసం చేసింది, మాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా మా కళ్ళలో మట్టి కొట్టిందని చెప్పి మేము భావించినాం. కొత్త ప్రభుత్వం వస్తే వెంటనే వస్తాయని చెప్పి అనుకున్నాం. కానీ కొత్త ప్రభుత్వం పద్నాలుగు పదిహేను నెలలు అవుతుంది, ఇప్పటి వరకు దాని పట్ల ఒక్క మాట కూడా మాట్లాడతలేదు. దానివల్ల డిగ్రీలు కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులకి సర్టిఫికేట్ రాక, పనిచేసే లెక్చరర్స్ కి జీతాలు రాక ఎంత ఇబ్బంది పడుతుందో వాళ్ళు చెప్తా ఉన్నారు. మా లెక్చరర్స్ కి జీతాలు రాకుండా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ముద్దునిద్రలో ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం సపోర్ట్ చేయాలి, కానీ మేము వేయం. మా కోసం కొట్లాడండి, మీకు భారతీయ జనతా పార్టీకి మేము ఓటు వేస్తాం. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో రావాల్సిన ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ అనే భావన బలంగా ఉంది కాబట్టి ఇవాళ ఎక్కడికి పోయినా సరోత్తం రెడ్డి గారికి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తామనే భావన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లో స్పష్టంగా కనబడతా ఉంది. గవర్నమెంట్ కాలేజీలో పనిచేసే లెక్చరర్స్ కి దాదాపు నాలుగైదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. గవర్నమెంట్ కాలేజీలో పనిచేసే వాళ్ళు కూడా ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ మమ్మల్ని గుర్తించింది, మాకు సాయం చేసింది, మీకు ఓటేస్తామని చెప్పి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాలేజీలో పనిచేసే